Balu మ్యాట్రిమోనీ సెంటర్ అండి. ఏదండి బద్వేలా? ఏదైనా అబ్బాయా అమ్మాయా? అబ్బాయా? వయసు ఎంత? ముప్పై ఆరా? ముప్పై ఆరు సంవత్సరాలా? అవునా, సరే సరే, రండి ఆఫీస్కి రండి. అనంతపురంలో మన ఆఫీస్ ఉంది. మీరు ఆఫీస్కి వస్తే మీ ప్రాపర్టీస్ ఏమున్నాయి, మీ క్వాలిఫికేషను, మీ హెల్త్ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని వస్తే మా దగ్గర అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి, పది పదహైదు వరకు చూపిస్తాం. సరే సరే, ఫోన్లో వద్దులేండి, కస్టమర్ వచ్చినాడు, మళ్ళీ రండి ఆఫీస్కి రండి, సరేనా?
ఆ, ఏమండి, అదే బాలు మ్యారేజ్ మ్యాట్రిమనీ మ్యారేజ్ ఉంది కదా, అది యాడ్ చూసి వచ్చినాను.
ఏమండి? అవును అవునవునవును, చూసి వస్తారా?
అదే మా అబ్బాయి ఉన్నాడు, దానికని ఇంక ప్రపోజల్ ఏమైనా ఉన్నాయేమో చూస్తామని.
అబ్బాయా? అబ్బాయి వయసు ఎంత?
దాదాపు ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాల. ఏది జాబా?
ఆ, సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్ ఉద్యోగం. ఎంత వస్తుంది, ఎంత ప్యాకేజ్?
పన్నెండు లక్షల పైన వస్తుంది.
నెలకు లక్ష రూపాయలు. ఏమన్నా ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, తొ- తొమ్మిది కోట్లు ఆస్తుంటుంది.
తొమ్మిది కోట్ల ఆస్తి ఉంటుందా? అంటే ఎట్లా అమ్మాయి కావాలా?
మనకి మధ్యతరగతి అమ్మాయి చాలు, మనకి కోట్లు కోట్లు ఉండే వాళ్ళు అవసరం ఏమి లే, మనకున్న అవసరం లేదు.
అవునవును అవునులే అవును, ఓకే ఓకే ఓకే.
మనకు మధ్యతరగతి అమ్మాయి అంటే చాలా అంతే.
చాలా అంటారా?
ఉమ్.
ఉన్నాయి. అంత మధ్య తరగతి ఫ్యామిలీలో ఒక పది ఒక ఆరు మంది ఉన్నారు అమ్మాయిలు.
ఉమ్.
ఫోటోలు చూపిస్తాను చూడండి.
ఆ, చూడు.
చూడండి ఫోటోలు చూడండి, అంత మధ్య తరగతే వాళ్ళు.
ఉన్నాయి.
ఏదో దూరుకోవడానికి ఒక ఇల్లు ఉంటుంది పాపము.
ఆ, కానీ కానీ మనకు అట్లా వల్లే కాదు.
సరే, అవునా?
ఇప్పుడు ఈ అమ్మాయి ఏమి చదివింది?
ఈ అమ్మాయా? ఈ అమ్మాయి వచ్చి ఇంటర్మీడియట్ చదివింది.
ఇంటర్మీడియటా?
వయసు ఇరవై రెండు సంవత్సరాలు.
ఇంటర్మీడియట్ ఇరవై రెండు సంవత్సరాలా?
అవును,
ఇంకా ఇంటర్మీడియట్ ఇంకా చదువుతుందా?
అదే ఫస్ట్ ఇయర్ మూడు సబ్జెక్ట్ ఫెయిల్ అయింది, సెకండ్ ఇయర్ మూడు ఫెయిల్ అయింది.
ఆ, ఆ,
చదువుతానే ఉంది, ఎప్పుడోసారి కంప్లీట్ చేసుకుంటుంది పాప. ఇంటర్ కంప్లీట్ చేసుకుంటుంది, తర్వాత కూడా డిగ్రీ అయినా కంప్లీట్ చేసుకుంటుంది.
ఆ, ఆ.
ఏమైనా మధ్యతరగతి పాపకి ఏమంటే వాళ్ళు ఒక ముప్పై తులాలు మాత్రమే చేపించి పెట్టారు.
మనకు ముప్పై కాకపోతే నలభై తులాలు పెట్టుకోనిలే బంగారు, మనకేం అవసరం లే. మన ప- ఆ,
బంగారు కాదు పాపకు, బంగారు ముప్పై తులాలు బంగారు అనుకుంటున్నావా?
మరి ఇంకేమి?
వాళ్ళు మధ్య తరగతులండి, ఏడ బంగారు పెడతారు? మధ్య తరగతులు బంగారు పెట్టే పరిస్థితి ఉందా ఇప్పుడు?
అదే మీరే అంటారు కదా.
సిల్వరు సిల్వరు ఆ వెండి వెండి ముప్పై తులాలు ఆ పాప తీసి పెట్టారు.
వెండా? ఆ, బంగారు కాదా?
బంగారు కాదు. బంగారు పేరు ఉచ్చరించారు మధ్య తరగతికి లేదు, వెండి ఉచ్చరించారు పేద తరగతికి కూడా లేదు.
ఆ, ఆ.
బంగారు అంతా కోట్లు కోట్లు ఉండే వాళ్ళే. ముప్పై తులాలు వెండి పెట్టారు ఆ పాపకి.
అవు, నేను బంగారు అనుకోండిలే.
బంగారు కాదు కాదు కాదు. ఒకవేళ వాళ్ళు చెప్పడం ఏమిటంటే ఆ పాపని ఒకవేళ పెళ్లి చేసుకోవాలా అని అనుకుంటే వాళ్ళు ముప్పై తులాలు కానీ నలభై తులాలు కానీ ఈ పాప బంగారు పెట్టాలి, వెండి కాదు.
మేమా?
మీరు బంగారు పెట్టాలా, బంగారు మీరే పెట్టాలా, గ్రాండ్గా కూడా మీరే పెళ్లి చేసి ఇవ్వాలా.
మేమే పెట్టాలా? ఆ? ఆ,
వాళ్ళేం కట్నము ఏంటి ఇయ్యరు అనమాట.
ఆ.
అది వాళ్ళు చెప్పడం.
కానీ ఇంక ఏం చేస్తాం, అమ్మాయి కూడా బాగుంది, మేమే కాబట్టి రెండు తులాలు బంగారు పెడతాంలే. పాప బాగుంది కాబట్టి ఆ, చేస్తాము, అట్లా చదివించుకుంటాంలే.
బంగారు పెట్టి గ్రాండ్గా గ్రాండ్గా సరేనా, ఓకేనా?
ఆ, అదే అదే. ఆ, ఆ, ఆ.
సరే, అసలు నువ్వేం చేస్తావు అంటే ఇప్పుడు ఇంటికి పోయి మీ అబ్బాయికి ఈ టెస్ట్ అన్ని చేపియాల, టెస్టులు చేపియాలి.
有人。
అమ్మాయిలు ఆ టెస్టులు అన్ని చేపి వాళ్ళు అడుగుతున్నారు ఇప్పుడు.
ఇవి ఐదు టెస్టులు కదా చేపించినాము, అన్ని పర్ఫెక్ట్ వచ్చినాయి, ఉన్నాయి చేపించినాయి.
ఉన్నాయా రికార్డు ఉందా ఇంట్లో?
ఆ రికార్డు ఉంది, ఫైల్ ఉంది.
రికార్డు అన్నీ ఉన్నాయా?
ఆ
అంటే మీ అబ్బాయి ఆధార్ నెంబర్ చెప్తారా?
కాలా
ఆధార్ నెంబర్ చెప్పండి. ఆధార్ నెంబర్ చెప్ప చెప్తా.
తొంభై మూడు నలభై అరవై ఎనిమిది ముప్పై నాలుగు సున్నా ఒకటి.
తొంభై మూడు నలభై అరవై ఎనిమిది ముప్పై నాలుగు సున్నా ఒకటి కదా? కాదు, పాన్ నెంబర్ చెప్పండి.
పాన్ నంబరా? పాన్ నంబరు బిఏ ఎన్ఓజి ముప్పై ఆరు రెండు ఒకటి సున్నా నాలుగు.
సున్నా నాలుగా? కాదు, ఏంది ఇంత వరస్ట్గా ఉంది? సిబిల్ స్కోర్ లేనే లేదు, నాలుగు వందల ముప్పై రెండు ఉంది సిబిల్ స్కోర్.
మనకు ఏమి ఇంకా ప్రాపర్ అంతా అన్ని రకాలుగా బాగుండే ఇప్పుడు ఆస్తిపాస్తులు ఇంకా సిబిల్ స్కోర్ తెంపని.
ఏది సిబిల్ స్కోర్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఆడపిల్లలు ప్రతి ఒక్కరు ఇప్పుడు సిబిల్ స్కోర్ అడుగుతున్నారు.
అవునా?
ఆ సిబిల్ స్కోర్ ఎవరైతే బాగుంటుందో వాళ్ళు ఏమైనా లోన్లు తీసుకున్నా ఏం తీసుకున్నా పర్ఫెక్ట్ కడుతూ ఉంటారు. సిబిల్ స్కోర్ నాలుగు వందల ముప్పై రెండు అంటే అసలు చాలా వరిష్టగా ఉన్నట్టే. ఇప్పుడు సిబిల్ స్కోరే మెయింటైన్ చేసేది రాకపోతే రేపు రోజు సంసారాన్ని కూడా ఇది మెయింటైన్ చేయలేరు.
అవునులే,
అందుకని సిబిల్ స్కోర్ తక్కువ ఉండే వాళ్ళు ఎవరు కొన్ని తొమ్మిది కోట్లు కాదు పది కోట్లు ఉన్నా కూడా ఉపయోగం లేదు. ఓ పని చేయి, ఇంటికి పో, ఇంటికి పోయి
నేను మా వాడిని కనుక్కుంటా, పోయి పోయి ఇంటికి పోయి కనుక్కొని ఏ పరిస్థితి కనుక్కొని వచ్చి మళ్ళీ మీకు అదే అదే నేను కనుక్కొని కనుక్కుంటాలే.
సిబిల్ స్కోర్ పెంచాల్సిందే. ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై సిబిల్ స్కోర్ ఉంటేనే మంచి సంబంధం దొరుకుతాయి.
అంతే కదా. నేను నేనే నేను సరే నేను పోయి విచారించుకుంటాను, ఏమి ఎందుకు కారం కనుక్కొని వస్తా.
సరేనా? సరే సరే సరే, పో పో.
సరే.
సరే లోపల.
పెళ్లి సంబంధం కోసం.
అవునా? అబ్బాయా అమ్మాయా?
అబ్బాయి ముప్పై ఐదేళ్ళు.
అబ్బాయి. వయసు ఎంత? ముప్పై సంవత్సరాల? ఏమి ఇంత లేట్ ఉన్నారే? ప్రైవేట్ ఉద్యోగమా గవర్నమెంట్ ఉద్యోగమా?
లేదు, గవర్నమెంట్ ఉద్యోగం. గవర్నమెంట్ ఉద్యోగం.
జీతం ఎంత వస్తుంది?
ఒక డెబ్బై ఐదు వేలు వస్తుంది.
డెబ్బై ఐదు వేలు వస్తుంది. ఇల్లు ఉందా ఏమన్నా?
డెబ్బై ఐదు సొంత ఇల్లు.
ఇల్లు ఆస్తులు సొంత ఇల్లు ఉందా? ఎంత ఉంటుంది విలువ?
సొంత ఇల్లు ఉంటుంది ఒకటిన్నర కోటి అట్లా ఉంటుంది.
ఒకటిన్నర కోటి ఉంటుందా? ఎందుకంటే అమ్మాయిలు ఇప్పుడు అందరూ కూడా చాలా డిమాండ్లు పెడుతున్నారు. ఆరోగ్యపరంగా డిమాండ్లు పెడుతున్నారు, ఆస్తుల పరంగా డిమాండ్లు పెడుతున్నారు. చాలా వాళ్ళ డిమాండ్లు అన్నీ ఉన్నాయి. మొదటి పాప వయసు వచ్చి ఇరవై ఆరు, ఇంకో పాప వయసు వచ్చి ఇరవై ఐదు, ఇంకో అమ్మాయి వచ్చి ఇరవై ఎనిమిది. మీ అబ్బాయి అట్లా ముప్పై ఐదు అంటున్నావు కదా, ఇరవై ఎనిమిది సరిపోతుందా?
ఇరవై ఎనిమిది సంవత్సరాలు సరిపోతుంది.
సరిపో అమ్మాయి నచ్చిందా?
అమ్మాయి నచ్చింది. మా కట్న కానుకలు అస్సలు వద్దు,
కట్నకానుకలు అస్సలు వద్దా?
వద్దు.
ఎవరు ఇస్తారు అనుకున్నారండి కట్నకానుకలు? మాకు అర్థం కాలే, అసలు అసలే వద్దంటుండవే. అమ్మాయిలు దొరకడమే కష్టంగా ఉందంటే కట్నకానుకలు అసలే వద్దు, ఎవరు ఇస్తామంటున్నారు? కట్నకానుకలు ఇచ్చే కాలాలు పోయినాయి. కట్నము కానుకలు అనేదాన్ని మర్చిపోండి. అమ్మాయి దొరికితే చాలా దేవుడా అని దేవుడు ముక్కుంటే అంటే మీరు కట్నకానుకలే అని అంటారు. అడిగిన ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. మీకు ఇంకా ఇప్పుడు అమ్మాయిలు ఎంత డిమాండ్ ఉందో తెలుసునా మీకు? ఇంకా మీకు తెలియట్లే. ఈ మధ్య చాలా గ్రామాల్లో ఊరు బస్ స్టాండ్ తావా ఫ్లెక్సీలు అనమాట. ప్రతి ఊర్లో ముప్పై నుంచి యాభై మంది ఉన్నారు పెళ్లి కాని వాళ్ళంతా. అంత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు వాళ్ళకి ఇంక అమ్మాయిలు దొరుకుతారో దొరకరో అనుమానం వచ్చేసి వాళ్ళంతా మాట్లాడుకొని పెద్ద ఫ్లెక్సీ బస్ స్టాండ్ దగ్గర వేసుకున్నారు. వాళ్ళ ఫోటో, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ ఆస్తుపాస్తులు అన్ని డీటెయిల్స్ అన్ని పెట్టుకొని ఇట్లా ముక్కుంటూ అన్నారు. ఎక్కడైనా ఒక అమ్మాయి అంటే మాకు ఫోన్ చేయండి, మాకు కట్నం వద్దు, వాళ్ళ ఆస్తులు వద్దు, ఏమి వద్దు, మేము నీట్గా వాళ్ళతో సంసారం చేసుకుంటామని ఫ్లెక్సీలు కడుతున్నారు. ఇంకా ఏ లోపల ఉన్నారు మీరు?
మా ఊర్లో కూడా వేసినారు.
మీ ఊర్లో కూడా వేసినారా?
మా ఊర్లో కూడా వేసినారు. ఒక యాభై మంది ఉన్నారు పెళ్లి కాని పిల్లలు.
యాభై మందా అంత ఫ్లెక్సీల్లో
యాభై మంది ఫ్లెక్సీలు వేసినారు, ఫోన్ నెంబర్లు వేసినారు, వాళ్ళ ఆస్తులు వేసినారు, వాళ్ళ వివరాలు డీటెయిల్స్ అన్నీ వేసినారు.
డీటెయిల్స్ అన్ని వేసినారు. ఇప్పుడు మీరే చూడండి, మీ అబ్బాయి గవర్నమెంట్ ఉద్యోగి, ముప్పై ఐదు సంవత్సరాల వయసు అంటారు, డెబ్బై ఐదు వేలు జీతం అంటున్నారు. మీకే ఇట్లా పరిస్థితి ఉంటే బయట అమ్మాయిలు దొరకడం అసలుకి చాలా కష్టంగా ఉంది. అందుకని
బాగుంది, మాకు కట్న కానుకలు అస్సలు వద్దు.
కట్టకాలంలో అసలు వద్దు, అసలు వద్దు, అసలు వద్దు ఎన్నిసార్లు చెప్తావు? కట్టకాలం ఇచ్చేవాళ్ళే లేరంటే ఆడపాప వస్తే చాలంటే మళ్ళీ కట్టకాలం వద్దు, కట్టకాలం వద్దు, ఎవరు ఇస్తామన్నారు ఈడ?
సరే, ఎంతవరకు చదువుకుంది?
ఆ పెద్దవారు చదువు టెన్త్ క్లాస్ చదువుతాను, పదవ తరగతి చదువుతాను.
ఎంతవరకు చదువుకుంది? ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి ఇంకా ఇంకా ఇరవై ఎనిమిది ఏళ్ళు పదో క్లాస్ చదువుతానే ఉందా?
పదవ తరగతి పదవ తరగతి లెక్కలు ఇంగ్లీష్ ఫెయిల్ అయింది ఆయమ్మ.
అమ్మ.
అందుకని దానికోసం చదువుతాను, ట్యూషన్ పెట్టి ట్యూషన్ కూడా పోతుంది ఆయమ్మ. ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినా చదివే వాళ్ళు చూసి గర్వపడాలి కానీ ఈయన అంత కించపరుస్తారు మీరు. సబ్జెక్ట్ ఉండి అవి కూడా కంప్లీట్ అవుతాయి త్వరలో. ఆమె మాట్లాడదామా?
వద్దు, కనీసం మా వాడు బీటెక్ అయిపోయింది, కనీసము డిగ్రీ చదువుకున్న అమ్మాయి అయితే డిగ్రీ వరకు డిగ్రీ చదువుకున్న అమ్మాయి కావాలా మాకు.
అవును, కనీసం డిగ్రీ వల్ల మన మన దగ్గర అయితే ప్రజలు పదవ తరగతి ఇంటర్ వాళ్ళే ఉన్నారు.
పదో క్లాస్ అంటే వద్దు.
అవునా? మా తావైతే లేరు. ఒకవేళ వస్తే గినా నీకు నేను ఫోన్ చేస్తాను. సరే సరేలే, ఫోన్ చేస్తాను.
మీరు ఖచ్చితంగా చూడండి, డిగ్రీ చదివిండల్లా.
సరే సరేలే, మన తావు ఉండేది సరే, పదో డిగ్రీ కదా, ఫోన్ చేస్తాను.
సరే సరే, డిగ్రీ.
ఏదైనా అమ్మాయి బాగుంది చేసుకోవాలి కానీ కొడుకు వైపు చూస్తే ముప్పై సంవత్సరం డిగ్రీ చదివే వాళ్ళు కాబట్టి అటు నుంచి వస్తారు. ఆల్రెడీగా పెళ్లి కాని వాళ్ళంతా ఊరు బస్ స్టాండ్ ఫ్లెక్సీలు వేయించుకుని ఇటు బుక్కుతున్నారు. ఎవరైనా ఒక అమ్మాయి అంటే చూడండి మహాప్రభులారా అని. అమ్మాయిల డిమాండ్ ఎట్లుందంటే బంగారు రేటు ఏ విధంగా పెరుగుతుందో అమ్మాయిలు కూడా విలువ అంత పెరుగుతూనే ఉంది. ఇలాగ పోతే tenth class seventh class fail అయిన వాళ్ళు కూడా మీకు దొరకనే దొరకరు.